నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల అరవై మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సంతృప్తి అనే వంతెన విరిగిపోయిందంటే ఇక మనిషి జీవితంలో కోరికల ప్రవాహానికి అడ్డు ఆపు ఉండవు. అరయ సంతృప్తి వంతెన విరిగితేను ఇక మనిషి జీవితంలో ఏ విధమగు కోరికల ప్రవాహానికి కొంచెమైనా అడ్డు ఆపులు ఉండవు ఆలకించు. అడ్డు ఆపులు ఉండవు ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.